సత్యదేవాయ నమః. నమస్కారం అండి. నా పేరు ప్రమీల, మా ఆయన గారి పేరు గంగాధర్ రామశాస్త్రి. మేము ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి వచ్చాము. కొండ దిగువ భాగంలో మెట్లకు ఎదురుగుండా సందులో చివరిన బాబావారి గుడి పక్కన శ్రీ సత్యదేవ నిత్య అన్నదాన బ్రాహ్మణ సత్రం ఉందండి. అందులో నిత్యం భోజనాలు పెడతారు. ఉదయం 11:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇది జరుగుతుంది. నాగాభట్ల కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. సో కావున భక్తులందరూ విచ్చేసి తమరు భోజనం ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే విరాళాలు ఎవరైనా ఇచ్చేవారు ఉంటే ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేయొచ్చు, లేదా అక్కడైనా విరాళాలు సమర్పించవచ్చు. ధన్యవాదాలు. భోజనాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కూర, పప్పు, పులుసు, పచ్చడి, మజ్జిగతో రోజు పెడుతున్నారు. సో అందరూ వచ్చి స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. నమస్కారం.